Hello guys, welcome back to our channel. నేనండి మీ సంధ్యా సంతోష్ని. అయితే ఈరోజు చేసుకోబోయే రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మటన్ టేస్ట్లో ఉండే mushroom curry. మరి ఎలా చేసుకోవాలో మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? అయితే దీనికోసం ఒక మందపాటి గిన్నెనైతే పెట్టుకొని దీంట్లో ఆయిల్ కాస్త ఎక్స్ట్రానే పడుతుందండి. ఆయిల్ వేసుకొని జీలకర్ర, కరివేపాకు ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా, పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఒక మూడు పెద్ద ఆనియన్స్ తీసుకొని నేను ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని దీంట్లో సాల్ట్ వేసి దీన్ని బాగా వేపుతున్నానండి. ఇది వేగేలోగా మనమైతే నేనైతే ఒక పది పన్నెండు వరకు జీడిపప్పు అనేది నానబెట్టుకున్నాను. నానబెట్టిన తర్వాత మిక్సీ జార్లో వేసి రెండు పెద్ద టమాటాలు కూడా ముక్కలుగా కట్ చేసి దీన్ని ప్యూరీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మన ఆనియన్స్ అనేవి ఎంతవరకు వేగాయో చూద్దామా? చూడండి, ఇంకా వేగాలండి. ఆనియన్స్ మనకి ఎంత పర్ఫెక్ట్గా ఏగితే, ఎంత మంచి కలర్తో ఏగితే అంత టేస్ట్ అయితే ఉంటుందండి కర్రీ. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేపుకోవాలి. ఇది ఇలా వేగుతూ ఉండగా ఇందాక మనం పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాం కదండి. చూడండి, మనకు మన ఆనియన్స్లో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయినప్పుడు మాత్రమే మనం ఆ ప్యూరీని కూడా, టమోటా ప్యూరీని అలాగే జీడిపప్పు ప్యూరీని రెండు కలిపి వేసుకొని అది మొత్తటి పేస్ట్ లాగా అయిపోవాలి. చూసారా మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఆయిల్ అంతా బయటికి వచ్చేస్తుంది. సో ఇలా వచ్చినప్పుడు కొంచెం పసుపు అలాగే టూ స్పూన్స్ వరకు నేనైతే కారం యాడ్ చేస్తున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరైతే యాడ్ చేసుకోండి. దీన్ని బాగా కలిపి కారం అలాగే పసుపు వీటన్నిటి పచ్చివాసన పోయేంత వరకు కూడా దీన్ని బాగా మగ్గించాలి. మగ్గించిన తర్వాత మనకి ఆయిల్ అనేది బయటికి ఎప్పుడైతే వస్తుందో అప్పుడే బాగా ఉడికినట్టండి. అలాగే నేనైతే దీనికోసం అర కేజీ వరకు మష్రూమ్స్ తీసుకున్నాను. మష్రూమ్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా క్లీన్ చేసుకొని ఇందులో వేసుకొని బాగా మసాలా పట్టేట్టుగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వరకు సిమ్లోనే అలాగ ఉడకనివ్వాలండి. అలా అయితే మనకి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు ఇక్కడే ఉడికిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో కర్రీ. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోనే నేనైతే వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేయట్లేదండి. వన్ అండ్ హాఫ్ కప్ అయితే యాడ్ చేస్తున్నాను. నాకు థిక్గా కావాలి కాబట్టి గ్రేవీ మీ థిక్నెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. దీన్ని కలిపేసి అలాగే బాగా కలుపుకొని దీన్ని కాసేపు మరలా ఉడకనివ్వాలండి. బాగా ఉడికిన తర్వాత మనకంటే ఈ వాటర్ కన్సిస్టెన్సీ అనేది కొంచెం దగ్గరగా అవ్వాలి. ఇలా ఉడుకుతున్న సమయంలో మనం మూత తీసి చూస్తే స్మెల్ కూడా సూపర్గా ఉంటుందండి. దీనిపైన ఒక హాఫ్ స్పూన్, హాఫ్ స్పూన్ కూడా కాదండి, పావు స్పూన్ వరకు గరం మసాలా అనేది యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర కసూరి మేతి ఉంటే మిస్ అవ్వకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా వేసి మనం ఇంకొక టూ మినిట్స్ నుంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. అంత పర్ఫెక్ట్గా అంత కరెక్ట్గా వస్తుందండి. నిజంగా మటన్ తిన్న ఫీలింగ్ అయితే అందరికీ వస్తుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.